Hari ఓం. Vedanta Vignanamu పాఠం 66, శ్రీదేవి మహాత్మ్యము. ఆమె అసలు సమయాచార సంపన్న. సమయాచారమనగా సశాస్త్రీయమైన వైదిక సంబంధమైన శుచివంతమైన సౌమ్యారాధన. అందుకు భిన్నమైనది వామాచారము. ఇది అవైదిక, అశాస్త్రీయ, అశుచికరమైన, జుగుప్సాకరమైన మాంసము మద్యములతో కూడిన ఆరాధన. రామకృష్ణ పరమహంసకు కాళీమాత సాద్గుణ్య పరిమాతగాను, సత్యానంద స్వరూపిణిగాను, భక్తివస్య భక్తిగమ్యగాను దర్శనమిచ్చిన సంగతి మనకు తెలుసు. ఆమె జగన్మాత. జగన్మాతగానే దర్శించి తరించినాడు ఆయన. లలితా సహస్రనామములో ఆ దేవి ముఖ్యంగా ఈ విధంగా వర్ణింపబడినది. అదృశ్య దృశ్యరహిత విజ్ఞాత్రి వేదవర్జిత యోగిని యోగద యోగ్య యోగానంద యుగంధర ఇచ్ఛాశక్తి జ్ఞానశక్తి క్రియాశక్తి స్వరూపిణి సర్వాధారా సుప్రతిష్ఠ సరసద్రూపధారిణి అష్టమూర్తి అజాజైత్రి లోకయాత్రా విధాయిని ఏకాకిని భూమరూప నిర్ద్వైత ద్వైతవర్జిత అన్నదా వసుధా వృద్ధ బ్రహ్మాత్యేక స్వరూపిణి బృహతి బ్రాహ్మణి బ్రాహ్మి బ్రహ్మానంద బలప్రియ మొదలైన నామములు శ్రీదేవి రహస్యనామములు. భూమ అంటే అన్నింటికీ ఆధారమైనది. ఈ విధంగా మనము వివరణ ఇస్తూ వెళ్తే సహస్రనామ భాష్యంగా తయారవుతుంది. ముఖ్యంగా ఇందుకు గమనించవలసిన విషయం ఏమిటంటే, మహామాయా స్వరూపిణి శ్రీదేవిగను, లలితగను, రాజరాజేశ్వరిగాను, గాయత్రీదేవిగాను, బాలా త్రిపురసుందరిగాను చెప్పబడును. ఆమె యొక్క లీలా విలాసములు విపులంగా వర్ణింపబడినవి లలితా సహస్రనామములందు. ఆమె నిస్త్రేగుణ్యగను, త్రైగుణ్యగను, సృష్టి స్థితిలయ కారిణిగను వర్ణింపబడినవి. మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి రూపములు వర్ణింపబడినవి. శిక్షించవలసి వచ్చినచో రుద్రుని కూడా లెక్క చేయదు. ప్రచండాజ్ఞానము కదా. ఆమె అనుగ్రహం కలిగినచో ఆమె రాజ్యదాయిని, సర్వార్థదాత్రి, సావిత్రి, సర్వప్రియంకరి, సర్వమంగళరూపిణి, సర్వమృత్యుప్రశమని, సర్వదుఃఖ విమోచిని, సర్వవిఘ్న నివారిణి, సర్వైశ్వర్య ప్రదాయిని.
అట్టి శ్రీదేవి అనుగ్రహము ఎట్లు లభించగలదు మరి మనకు? భక్తివశ్య భక్తిగమ్య, భక్తి చేత వశము కాగలదు. భక్తితో ఆమెను చేరగలము. అందులకు కావలసినవి నిరంతర సాధన. అభ్యాసాతిశయజ్ఞాత నామము కదా ఇది. శ్రీదేవి అనుగ్రహము వలనే పరమేశ్వర జ్ఞానము కలుగగలదు. దేవి ఉపాసనయే ప్రధానంగా చెప్పబడినది దేవి భాగవతంలో. స్వస్తి.